స్త్రీ సంతోషించినా స్త్రీ కోపగించినా అమ్మవారు సంతోషించినట్టే అమ్మవారు కోపగించినట్టే అన్నారు. అందు స్త్రీ సంతోషిస్తే దేవతలు సంతోషించి వారి వంశాన్ని కాపాడతారట. స్త్రీ దుఃఖపడినా కోపగించుకున్నా దేవతలకు కోపం కలిగి వాళ్ళ వంశాల్ని దెబ్బతీస్తారని ధర్మశాస్త్రం చెప్తున్నది. దీన్ని బట్టి స్త్రీకి మన శాస్త్రంలో ఎంత మర్యాదనిచ్చారో గౌరవాన్ని ఇచ్చారో చూడాలి. ఏ రూపంలో ఉన్నా స్త్రీ పూజ్యురాలే. అందుకే స్త్రీ స్వరూపము జన్మ నుంచి శుద్ధమే అని చెప్పారు. పురుషుడికైతే సంస్కారములు చేస్తేనే గాని శరీరానికి శుద్ధత్వం రాదట. స్త్రీ జన్మతః శుద్ధురాలే. అందుకే రెండవ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచే స్త్రీని పూజ్యురాలుగా మనం భావన చేస్తాం. అందుకు స్త్రీ మంగళ స్వరూపమే. అందుకు స్త్రీని ఏనాడో అవమానించరాదు, తక్కువగా చూడరాదు అని ధర్మశాస్త్రములన్నీ చెప్తున్నాయి. ఎందువల్ల? అమ్మవారి యొక్క విభూతి ఉంది స్త్రీలలో. ఇది దర్శించవలసిన విధానం. అంతేకాదు, స్త్రీలను అవమాన దృష్టితో చూసేవాడు, కాముక దృష్టితో చూసేవాడు శక్తి ఉపాసనలో పండలేడు అని శాక్తేయం పెద్ద హెచ్చరిక చేస్తుంది.